ఉన్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి ఫక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుజ్జవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. తరువాత భగవాన్ శ్రీకృష్ణుడిపై కూడా ఈ శాపం పడింది. ఆయన దొంగతనం చేశాడనే తప్పుడు ఆరోపణలు వచ్చాయి. దీంతో దేవతలు పార్వతీదేవిని ప్రార్థించగా భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రమే చంద్రుణ్ణి చూడకూడదు, ఆ రోజున చంద్రుణ్ణి చూస్తే తప్పుడు ఆరోపణలు ఎదురవుతాయి అన్నారు. చవితి చంద్రుణ్ణి చూసిన వారు వినాయక పూజలో అక్షతలు తలపై వేసుకుంటే దోషం తొలగుతుంది. అందుకే గణేష చతుర్థి రోజున చంద్రుణ్ణి చూడకూడదు అని మన పెద్దలు చెప్తుంటారు. ఇది కేవలం భక్తి కథ మాత్రమే కాదు, మన ఆచారాల వెనుక ఉన్న విశ్వాసం. మీకు ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే జై గణేష అని కమెంట్ చేయండి.